తెనాలికి చెందిన గీతాంజలి మరణానికి టీడీపీ, జనసేన పార్టీలే కారణమన్నారు YCP MLC Varudu Kalyani. ఆ రెండు పార్టీల సోషల్ మీడియా ట్రోలింగ్స్ వల్లే గీతాంజలి బలవన్మరణానికి పాల్పడ్డారని ఆరోపించారు. లోకేష్ డైరెక్షన్లోనే ట్రోలింగ్స్ జరిగాయన్నారు కళ్యాణి. ప్రభుత్వ పథకాలతో తనకు జరిగిన మంచి గురించి చెప్పడమే గీతాంజలి చేసిన తప్ప అంటూ ఆమె ప్రశ్నించారు. టీడీపీ అంటే తెలుగు దుశ్శాసన పార్టీ అని విమర్శించారు. టీడీపీ, జనసేన పార్టీలకు వచ్చే ఎన్నికల్లో మహిళలు బుద్ధి చెబుతారన్నారు Varudu Kalyani.
గుంటూరు జిల్లా తెనాలికి చెందిన గీతాంజలి అనే మహిళ Telugu Desam party, Janasena party social media వాళ్ళు చేసిన ట్రోల్స్కి బాధపడి ఆత్మహత్య చేసుకోవడం నిజంగా చాలా బాధాకరం. అసలు టీడీపీ అంటేనా తెలుగు దుర్యోధనల పార్టీ, టీడీపీ అంటేనా తెలుగు దుశ్శాసనల పార్టీ, టీడీపీ అంటేనా Telugu dirty party, Telugu dacoit party. Telugu Desam party మరి జన్మలో అధికారంలోకి రాదు. ఆ ఫ్రస్ట్రేషన్ని ఇలా సంతోషంగా ఉన్న ఆడబిడ్డల మీద మీ ఫ్రస్ట్రేషన్ని, మీ సైకోయిజంని చూపిస్తూ ఉన్న పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది.